అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో చూడండి, సంక్రాంతి సంబరాలు స్కూల్లో గురువారం పిల్లలంతా ఆల్రెడీగా ఒక వీడియో పెట్టాము, పాత క్యాలెండర్లని ఏం ఉపయోగించుకోవాలి అని. చూడండి, వాళ్ళ చేతిలో పాత క్యాలెండర్లు ఉన్నాయి. పాత క్యాలెండర్లతో వాళ్ళు కైట్స్ తయారు చేశారు, గాలిపటాలు. వాటినన్నింటినీ ఈరోజు ఈ విధంగా ఎగురవేస్తున్నారు. చిన్నపిల్లలు ఈ విధంగా ఎగరేస్తుంటే చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. ఇంకా చాలామంది పిల్లలు చేశారండి, వాళ్ళు ఎందుకో రాలేదు. కొంతమంది పిల్లలు మాత్రమే ముందుకొచ్చి గాలిపటాలన్నీ కూడా ఎగరవేస్తున్నారు. ప్లేస్ కొంచెం తక్కువ ఉండేదానివల్ల అవి మరీ ఎత్తుకైతే ఎగరలేదు. చూడండి, ఈ విధంగా వాళ్ళు గాలిపటాలన్నీ కూడా ఎగరేస్తున్నారు. ఇకపోతే ఆడపిల్లలు కొంతమంది ముగ్గు పిండి కావాల్సినవన్నీ తెచ్చుకొని వాళ్ళకైతే ప్లేస్ కొంత ఇచ్చాము. వాళ్ళందరూ కూడా ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారు. ముగ్గులు ఎక్కడ వేస్తున్నారు అనేది నేను మిమ్మల్ని తీసుకెళ్తాను అక్కడికి. ఈ విధంగా ఆడపిల్లలకి మగపిల్లలకి ఇద్దరికీ కూడా మేము సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేటివి వాళ్ళకు పోటీలు అయితే పెట్టాము. ఇక్కడంతా అబ్బాయిలు, అటు పక్కన ఉన్న తోటలో అమ్మాయిలకైతే ప్లేస్ రెడీ చేసి ఇచ్చాము. నా గొంతు కొంచెం బాగలేదండి, అందుకే వాయిస్ సరిగ్గా రావడం లేదు. కాకపోతే వీడియో చెయ్యాలి కాబట్టి వీడియోస్ అయితే కంటిన్యూగా చేయాలనే ఉద్దేశంతో వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇకపోతే రేపటి నుంచి దసరా సెలవులు, వీడియోలు సెలవుల్లో కూడా వీడియోస్ అయితే పెడతాము. అదే అండి, ఇంకా వీడియో చాలా లెంగ్తీగా ఉంది, అందుకు గాలిపటాలే కొంతసేపు చూపిస్తూ ఉన్నాను, అందరూ ఎగరేయడం చూడండి నని. ఇది ఈరోజు వీడియో. ఇకపోతే పక్కన ఉన్న తోటలో పిల్లలందరూ ముగ్గులు వేస్తున్నారని చెప్పాను కదండి. ఇక్కడి నుంచి ఇంకా ముగ్గులు స్టార్ట్ అవుతాయి. తోటలో వాళ్ళకి ఒక్కొక్కరికి కొంత ప్లేస్ అయితే ఇచ్చాము. అక్కడ వాళ్ళు వాళ్ళ ముగ్గులు అయితే వేసుకుంటూ ఉన్నారు ఈ మాదిరి పక్కన తోటలో. చూడండి, ఈ విధంగా ఒక్కొక్కరికి కొంత ప్లేస్ ఇచ్చాము. వీళ్ళు మళ్ళీ సెకండ్ క్లాస్ పిల్లలు, వీళ్ళు వేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే రాలేదు వేయడానికి, వచ్చిన వాళ్ళతోనే వేయించాము. ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నారు, సెవెంత్ క్లాస్ పిల్లలు వీళ్ళు. వీళ్ళు ఇక్కడ ముగ్గులు వేసుకుంటున్నారు. నెమలి ముగ్గు వేశారు, ఇక్కడేమో చెరుకు గడ్డలు వేశారు, గుమ్మడికాయలు వేశారు, గాలిపటాలు వేశారు. అదే అండి ఇక్కడ. ఇంకా ఇక్కడ ఏదో ఒక పెద్ద ముగ్గేసి హ్యాపీ సంక్రాంతి అని అయితే రాశారు. వీళ్ళు నైన్త్ క్లాస్ పిల్లలు, వీళ్ళిద్దరు నైన్త్ క్లాస్ పిల్లలు. వీళ్ళైతే ఇక్కడ వేశారు. కీ నికీర్తన అండ్ అమ్మాయి పేరు చంద్రిక, వీళ్ళు వేశారు. ఇంకా ముందుకు వెళితే కనుక సెవెంత్ క్లాస్, వీళ్ళైతే సిక్స్త్ క్లాస్ పిల్లలు. వీళ్ళేదో ఈ విధంగా తామర పువ్వుల ముగ్గు అయితే వేశారు, కలర్ఫుల్గానే ఉంది. హ్యాపీ సంక్రాంతి అని రాశారు. వీళ్ళు ఫిఫ్త్ క్లాస్ పిల్లలు, వీళ్ళు కూడా చాలా బాగా వేశారండి. రోజ్ ఫ్లవర్స్ అన్నీ హ్యాపీ సంక్రాంతి అని రాశారు. వీళ్ళంతా ఇద్దరు కూడా ఆస్మా ఇంకొక అమ్మాయి ఫిఫ్త్ క్లాస్ అమ్మాయి. వీళ్ళైతే థర్డ్ సిక్స్త్ వీళ్ళు కూడా ఏదో ఒక ముగ్గు అయితే ఇక్కడ వేయడం అనేది జరిగింది. పావని అనుకుంటాను, పావని యక్షిత వీళ్ళిద్దరు, వీళ్ళు కూడా ఈ విధంగా ముగ్గులు అయితే వేశారండి. వీళ్ళలో ఎవరికి ప్రైజ్ అనేది ఇంకా అనుకోలేదు, ముగ్గులు అలాగే ఉన్నాయి. అబ్జర్వ్ చేసి ఎవరికి ప్రైజ్ అనేది కూడా డిక్లేర్ చేస్తాను. అందరి ముగ్గులు కూడా బాగానే ఉన్నాయి, ఎవరిని తీసేదానికైతే లేదు. వేసిన పిల్లల్లో ముగ్గుస్ అయితే బాగానే ఉన్నాయి, మరి ఎవరికి ఇవ్వాలి అనేది చూడాలి. అందరికీ ఇచ్చేస్తే ఓ పని అయిపోతుందని నేనైతే అనుకుంటున్నాను. ముగ్గులు కూడా ఇవ్వాలి. ఇదే అండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పిల్లలకి కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. మీరు కామెంట్స్ పెట్టండి, అప్పుడైతే పిల్లలకి కొంచెం ఎంకరేజ్ అయ్యి ఇంకా వాళ్ళు బాగా చేయడానికి వీలనేది ఉంటుంది. వాళ్ళు కొంచెం మీరు ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా అయినా లైక్ చేసి కామెంట్ రూపంలో తెలిపితే వాళ్ళు ఇంకా కొంచెం బాగా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా ముందుకు రావడానికైతే వీలుంటుంది. Thank you, thank you for watching. చూడండి ఈ ముగ్గు అయితే చాలా బాగా ఉంది, సంక్రాంతి ముగ్గులు. అదే అండి ముందస్తు సంక్రాంతి ముగ్గులు. బాయ్.